పంతొమ్మిది వందల యాభై ఆరు ఆగష్టు నాటి చందమామ బేతాళ కథ. సాధించని పగ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి తన భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు, రాజా, భానుదత్తుడు తన పగనైనా విసర్జించాడు, కానీ నువ్వు మాత్రం నీ పట్టు విడిచేటట్లు కనబట్టం లేదు. అతని కథ వింటే నీ బుద్ధి మారుతుందేమో, ఆ కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పాడు. పూర్వం హిమాలయ పర్వతాలకు దిగువన మణిమంతమనే చిన్న రాజ్యం ఉండేది. నందికేతుడు అనేవాడు ఆ రాజ్యానికి సేనాధిపతి. ఆయన బలపరాక్రమాల వలనే శత్రువులు మణిమంతం కేసి తేరిపార చూడలేకపోయేవారు. రాజు కూడా సేనాధిపతి ఎట్లా చెబితే అట్లా నడుచుకునేవాడు. నందికేతుడికి పుష్పావతి అని ఒక కుమార్తె ఉండేది. ఆమె గొప్ప సౌందర్యవతి. ఆమెను పెళ్లాడటానికి అనేక మంది రాజకుమారులు సిద్ధంగా ఉన్నారు. కానీ పుష్పావతి భానుదత్తుడనే యువకుణ్ణి ప్రేమించింది. భానుదత్తుడు అందగాడే కాక గొప్పింటివాడు. అతని తండ్రి ఒక సామంతుడు. రాజాధిరాజులను పెళ్లాడవలసిన తన కుమార్తె ఒక సామంత కొడుకును ప్రేమిస్తున్నదని తెలియగానే నందికేతుడికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. వెంటనే ఆయన రాజు వద్దకు వెళ్ళి, మహారాజా, భానుదత్తుడు దేశద్రోహి, అతనికి వెంటనే దేశ బహిష్కారం శిక్ష విధించండి అని అన్నాడు. కారణం కూడా అడగకుండా రాజు భానుదత్తుడికి దేశ బహిష్కారం విధించాడు. భానుదత్తుడు ఎంతో పౌరుషము అభిమానము కలవాడు. తనకు ఇంత అవమానం చేసిన నందికేతుణ్ణి తన కత్తికి బలిచేసి పగ తీర్చుకునే ఉద్దేశ్యంతో ఆ రాత్రి అతను యుక్తిగా నందికేతుడి పడక గది ప్రవేశించాడు. కానీ తీరా కత్తి దూసే సమయానికి అతనికి పుష్పావతి జ్ఞాపకం వచ్చింది. నందికేతుణ్ణి చంపటం పుష్పావతికి బాధ కలిగిస్తుందని ఆ పని చేయలేక భానుదత్తుడు వచ్చిన దారినే బయటకు జారుకుని తెల్లవారేలోపుగా రాజ్యం విడిచిపెట్టి పక్క రాజ్యమైన పులింద నగరానికి ఒంటరిగా వెళ్ళిపోయాడు. పులిందరాజు దుర్బలుడే కాని ఆయనకు రాజ్యదాహం జాస్తి. మణిమంతం నుండి వెళ్ళగొట్టిన వాళ్ళందరికీ పులిందుడు ఆశ్రయం ఇచ్చి ఎప్పటికైనా ఉపయోగిస్తారని వాళ్లకు గొప్ప గొప్ప పదవులు కూడా ఇచ్చేవాడు. భానుదత్తుడు తన రాజ్యంలో తలదాచుకోవటానికి వచ్చాడని తెలియగానే పులిందుడు అతనికి గొప్ప స్వాగతం ఇచ్చి ఎంతో మర్యాద చేసి అతను సుఖంగా జీవించటానికి తగిన సౌకర్యాలన్నీ ఏ లోటు లేకుండా ఏర్పాటు చేశాడు. ఒకటి రెండేళ్లు గడిచాయి. భానుదత్తుడి అభిమానం కొంచెమైనా చావలేదు. పుష్పావతిపై అతనికి ఉన్న ప్రేమ క్రమక్రమంగా తగ్గిపోయింది. కానీ నందికేతుడి ప్రాణం తీయాలనే కాంక్ష మటుకు రోజురోజుకు ఎక్కువ కాసాగింది.
భానుదత్తుడే మనసులో పగ ఎట్లా ప్రజ్వలిస్తున్నది పుళిందుడు కనిపెడుతూనే ఉన్నాడు. ఆయన ఒకరోజు భానుదత్తుడితో, మిత్రమా, నీ బాధ చూడలేకుండా ఉన్నాను. నీకు కావలసిన బలాలను నీ వెంట పంపుతాను. నీ శత్రువైన నందికేతుణ్ణి చంపెయ్యి. కావలిస్తే మణిమంత రాజ్యాన్ని కూడా వశపరుచుకో. అక్కడి రహస్యాలన్నీ నువ్వు ఎరిగినవాడివే కదా, కాబట్టి కొద్దిపాటి సేనతోనే జయించవచ్చు అన్నాడు. నందికేతుడి పేరు వినగానే భానుదత్తుడు పళ్ళు కొరికి, నాకు రాజ్యం అవసరం లేదు, ఏమీ అవసరం లేదు, నాకు కావలసిందల్లా ఇద్దరే ఇద్దరు, నందికేతుడు అతని కూతురు అన్నాడు. నీ ఇష్టం అలాగే కాని అన్నాడు పుళిందుడు. ఆయన భానుదత్తుణ్ణి పంపేసి తన సేనానాయకుణ్ణి పిలిపించాడు. మంచి యోధాని యోధులను అరవై మందిని చూసి భానుదత్తుడి వద్దకు పంపించు. వాళ్లల్లో మణిమంతం నుండి వచ్చిన వాళ్ళనందరినీ చేర్చు. వీళ్ళనందరినీ తీసుకుని భానుదత్తుడు ముందుగా మణిమంతం వెళ్ళి నందికేతుణ్ణి చంపేస్తాడు. ఈ లోపల నువ్వు మన సేనలను మణిమంతానికి తీసుకుని వెళ్ళు. నందికేతుడు చావగానే అక్కడి బలాలలో అరాజకం ఏర్పడుతుంది. మన యోధులు రాజమందిరాన్ని, సైనిక కోటాన్ని వశపరుచుకుంటారు. ఆ సమయంలో నువ్వు మణిమంతంలోకి మన సేనలను ప్రవేశపెట్టు, తెలిసిందా అన్నాడు పుళిందుడు. సేనానాయకుడు సరేనన్నాడు. మరునాడు అరవై మంది యోధులు భానుదత్తుడి వద్దకు వచ్చారు. అయ్యా, మీ కార్యం నెరవేర్చటానికి సాయపడమని రాజుగారు మమ్మల్ని పంపారు. మీరేం చేయమంటే అది చేస్తాం అన్నారు వాళ్ళు. భానుదత్తుడు చాలా సంతోషించాడు. నందికేతుణ్ణి చంపే అవకాశం దొరికింది. ఈ మనుషులను ఏ విధంగా ఉపయోగించుకోవాలో అతను ఆలోచించి పెట్టుకున్నాడు. వీళ్లల్లో అనేక మంది తనలాగే దేశ బహిష్కారం పొందినవాళ్లు. వారికి మణిమంతంలో ప్రతిమూలా తెలుసు. అవసరమైన ఆయుధాలు తీసుకుని అందరూ బయలుదేరారు. భానుదత్తుడి వెంట వస్తున్న వాళ్లల్లో కొందరు దైవానుగ్రహం వల్ల మళ్ళీ మనమంతా మణిమంతంలో ఉంటాం అన్నారు. అది ఎలా సాధ్యం అన్నాడు భానుదత్తుడు. ఈ రాత్రి నందికేతుడు హతుడవుతాడు. రేపు ఉదయానికి పులింద సేనలు మణిమంతం ప్రవేశిస్తాయి. నీకు ఇంకా తెలియదా అన్నారు వాళ్ళు. భానుదత్తుడు మరింత ఆశ్చర్యపడ్డాడు. తన పగ తీర్చుకోవడానికి పుళిందుడు సాయపడుతున్నాడనే ఇంతకాలము అతను అనుకున్నాడు. మణిమంతాన్ని సులువుగా జయించటానికి ఆ దుర్మార్గుడు తనను ఎరగా ఉపయోగిస్తున్నట్లు కలలో కూడా ఊహించలేదు. అర్ధరాత్రి సమయానికి భానుదత్తుడు అతని అనుచరులు మణిమంతం కోటగోడల వద్దకు చేరుకున్నారు. మిగిలిన వాళ్ళనందరినీ దూరంగా గోడ నీడలో నిలబెట్టి భానుదత్తుడు తలుపు తట్టాడు. ఎవరు వారు అని తలుపు అవతల నుండి వినిపించింది. నేను భానుదత్తుణ్ణి, తలుపు తెరవండి అన్నాడు భానుదత్తుడు. వెంటనే చిన్న తలుపు తెరుచుకున్నది. ద్వారరక్షకుడు బయటకు వచ్చి, మీరా స్వామి, ఒంటరిగా ఎందుకు వచ్చారు, ప్రమాదం కాదా అన్నాడు.
పని ఉండి వచ్చాను, తెల్లవారేలాగా తిరిగి వెళ్ళిపోతాను అన్నాడు భానుదత్తుడు. దయచెయ్యండి అంటూ ద్వారరక్షకుడు భానుదత్తుణ్ణి లోపలకు రానిచ్చి చిన్న తలుపు మూశాడు. వెంటనే భానుదత్తుడు ద్వారరక్షకుడిపై పడి నోరు నొక్కేశాడు. తర్వాత వాడి నోట గుడ్డలు కుక్కి చేతులు కాళ్ళు కట్టేసి దూరంగా పొదలలోకి తీసుకుని పోయి పడేశాడు. ఆ తర్వాత అతను తలుపు తెరిచి తన వెంట వచ్చిన వాళ్ళనందరినీ లోపలకు రానిచ్చాడు. అందరినీ తీసుకుపోయి ఒక ఆలయం ఆవరణలో దాచి, నేను పని మిగుంచుకుని వచ్చేదాకా మీరు ఇక్కడే ఉండండి, రెండు ఘడియల్లో తిరిగి వస్తాను అని వాళ్లను హెచ్చరించి భానుదత్తుడు కదిలాడు. అతను నేరుగా నందికేతుడి ఇంటికి వెళ్ళి నందికేతుడి పడక గదిలో ప్రవేశించాడు. నందికేతుడు గాఢ నిద్రలో ఉన్నాడు. శత్రువులు వచ్చారు, లే లే అని అతను సేనాధిపతిని తట్టి లేపాడు. నందికేతుడు త్రుళ్ళిపడి లేచాడు. ఎదురుగా భానుదత్తుడు కనిపించేసరికి ఆయన గుండె దడదడలాడింది. నోట మాట లేదు. వీరాధి వీరుడవు, ఆపద వచ్చి పడుతూ ఉంటే అలా గుడ్లు పెట్టుకుని చూస్తావేం అన్నాడు భానుదత్తుడు. నన్ను కత్తి తీసుకొని నిరాయుధుణ్ణి చంపకు అన్నాడు నందికేతుడు. భానుదత్తుడు నవ్వి, నేను నీ వంటి నీచుణ్ణి కాను, నీకు భయం నా నుండి కాదు. ఆలయంలో అరవై మంది ఆయుధపాణులు ఉన్నారు. వాళ్ళు ఆలయం దాటి రాకుండా ఒక వంద మంది సైనికులను ఆలయం గోడలపైకి ఎక్కించు. అన్ని వైపుల నుండి బాణాలు ఎక్కిపెట్టినాక తమ ఆయుధాలను వాళ్లే అవతల పారేస్తారు. తెల్లవారే లోపుగా పులింద సైన్యాలు ద్వారాల వద్దకు చేరుతాయి. కోట గోడల మీద మన సైన్యం సిద్ధంగా ఉంచు. ఈ మాట చెప్పడానికే నేను వచ్చాను అన్నాడు. నందికేతుడికి ఎక్కడలేని శక్తి వచ్చింది. ఆయన భానుదత్తుడి వెంట వంద మంది విలుకాళ్లను ఆలయం వద్దకు పంపాడు. అందరూ ఆలయం గోడలు ఎక్కి బాణాలు సంధించి సిద్ధంగా ఉన్న మీదట భానుదత్తుడు లోపలి వాళ్లను యువతలకు రమ్మనమని కేకవేశాడు. వారు ఆలయంలో నుండి బయటకు రాగానే చుట్టూ గోడల మీద ఉన్న విలుకాళ్లు ఆయుధాలు అవతల పారేయండి అని వాళ్లను హెచ్చరించారు. భానుదత్తుడి అనుచరులు కంగారు పడి తమ కత్తులు కఠార్లు దూరంగా పారేశారు. వెంటనే గోడల మీద సైనికులు లోపలకు దూకి అందరినీ పెడరెక్కలు విరిచి కట్టేశారు. భానుదత్తుడు అక్కడి నుండి బయలుదేరి నందికేతుడితోనూ సేనలతోనూ దక్షిణ ద్వారాలు చేరాడు. అక్కడ పొదల్లో పడి ఉన్న ద్వారరక్షకుణ్ణి విడిపించాడు. తర్వాత సైనికులు గోడలెక్కారు. తెల్లవారుజామున అనుకున్న ప్రకారం పులింద సేనలు వచ్చాయి. కానీ వాళ్ళ కోసం ద్వారాలు తెరుచుకోవటానికి మారుగా బాణాల వర్షం వాళ్లను ఆహ్వానించింది. చూస్తూ ఉండగానే పులింద సైనికులు అనేక మంది చచ్చిపోయారు. మిగిలిన వాళ్లు చెల్లాచెదరై వచ్చిన దారి పట్టారు. నందికేతుడు తన సైనికులతో వాళ్లను చాలా దూరం తరిమి చావగొట్టి సాగనంపి వచ్చాడు. ఇదంతా ముగిసిన కాసేపటికి నందికేతుడు భానుదత్తుడు రాజ్యసభకు వెళ్లారు.
నందికేతుడు సభలో జరిగినదంతా చెప్పి, మహారాజా, భానుదత్తుడికి లోగడ దేశ బహిష్కారం విధించి ఉన్నాం. ఆ శిక్షను రద్దు చేసి అతనికి ఉపసైన్యాధిపతి పదవి ఇవ్వవలసిందని నా ప్రార్థన అన్నాడు. భానుదత్తుడు ఉపసైన్యాధిపతి కావటమే కాక సేనాధిపతి అల్లుడు కూడా అయ్యి సుఖంగా ఉన్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ఒకసారి ప్రేమ కోసం తన పగను విసర్జించిన భానుదత్తుడు రెండవసారి మళ్లీ పగ తీర్చుకోవటానికి ఎందుకు పూనుకున్నాడు? తీరా అవకాశం దొరికేసరికి పగ తీర్చుకునే ప్రయత్నాన్ని ఎందుకు మానుకున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. ప్రేమ కన్నా పగ బలీయమైనది. అందుచేతనే ప్రేమ చల్లారినా కూడా భానుదత్తుడి హృదయంలో పగ చల్లారలేదు. అందుచేతనే అతను పుళుందిడి సహాయంతో నందికేతుడి మీద పగ తీర్చుకోవటానికి బయలుదేరాడు. కాని పగ కంటే బలీయమైనది దేశభక్తి. తాను నందికేతుడిపై పగ తీర్చుకున్నట్లయితే దేశం శత్రువుల పాలవుతుందని తెలియగానే భానుదత్తుడు తన పగను విసర్జించేశాడు అని విక్రమార్కుడు జవాబు చెప్పాడు. ఈ విధంగా రాజుకు తిరిగి మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కల్పితం. స్వస్తి.